సింహ రాశి వాళ్ళకి May 20 the empress లెవెల్లో ఉన్నారు. ఎక్సలెంట్ న్యూస్ వస్తుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది. నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. సక్సెస్ అవుతారు. ఎవరూ చేయలేని పని మీరు చేయగలరు. మీ దగ్గర బలమైన క్రియేటివిటీ, ఆర్టిస్టిక్ నేచర్ ఉంది. మీరు కరెక్ట్ అయిన రూల్స్ ఫాలో అయ్యారంటే మీకు success and name and fame వస్తుంది. మంచి ఆరోగ్యం కోసం గార్డెన్లో టైం స్పెండ్ చేయండి. మీ ఇన్నర్ ఎనర్జీ ఇంప్రూవ్ అవుతుంది. సెల్ఫ్ కేర్ తీసుకోవాలి. ఈ సమయంలో లవ్ లైఫ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. కొందరు తల్లి కాబోతున్నారు. ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సింహ రాశి వాళ్ళకి కెరియర్ లైఫ్లో ఏముంది? గ్రోత్. మీకు మంచి డబ్బు ప్రవాహం రావచ్చు. జీతం పెరగడం లేదా ప్రమోషన్ వస్తుంది. నిజమైన వృత్తికి కొన్నింటిని మర్చిపోవడం మంచిది. మీ వృత్తిని మీరే ఆపుతున్నారు. మీరు అంటే హీల్ కాలేదు, ఇంకా హీల్ చేయడమే మీ లోపలుండే గాయాలు, అంటే స్వీయ గాయాలని హీల్ చేయడమే నిజమైన అభివృద్ధికి మార్గం. అంటే ఎప్పుడు పాస్ట్ గురించి ఆలోచిస్తా బాధపడతా ఉండకుండా ప్రజెంట్లో ఉండండి. అప్పుడే మీ లైఫ్ ముందుకెళ్తుంది సింహ రాశి వాళ్ళు.